విశాఖ జిల్లా గాజువాకలో కాంగ్రెస్ పార్టీకి గట్టి షాక్ తగిలింది. ఆ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్న చెల్లుబోయిన నాయుడు కాంగ్రెస్కి గుడ్ బై చెప్పేశారు. గత కొంతకాలంగా కాంగ్రెస్లో ఉన్న నాయుడు ఇటీవల ఉక్కు నగరంలో నిర్వహించిన కాంగ్రెస్ న్యాయ సాధన సదస్సు కోసం ఎంతగానో పాటుపడ్డారు. నియోజకవర్గ కాంగ్రెస్ టికెట్ ఇస్తారని ఆశించారు. చివరికి ఇండియా కూటమి తరపున ఈ ప్రాంతంలో కమ్యూనిస్టులకు టికెట్ కేటాయించడంతో ఆ రోజు నుంచి పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉన్నారు. తాజాగా ఆయన కీలక నిర్ణయం తీసుకున్నారు. కాంగ్రెస్కు రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అభిమానులు, శ్రేయోభిలాషులు, ఆత్మీయులతో సంప్రదింపులు చేసి ఏ పార్టీలో చేరేది తెలియజేస్తామని తెలిపారు.
గాజువాక నియోజకవర్గం మరి ముందుగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి నేను గత జనవరి తొమ్మిదో తారీఖున హోటల్ మేఘాలయ హోటల్లో రుద్రం రాజు పీసీసీ అధ్యక్షులు, మాజీ పీసీసీ అధ్యక్షులు రుద్రం రాజు గారు, కొప్పుల రాజు గారు కొప్పుల రాజు గారు అలానే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ రాకేష్ రెడ్డి గారి సమక్షంలో మరి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను కాంగ్రెస్ పార్టీలో అనేక కార్యక్రమాల్లో పాల్గొని అనేక కార్యక్రమాలు చేసి మరి ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా మిస్ అవ్వకుండా ఆరోగ్యం బాగాలేనప్పటి నుంచి కూడా బాగాలేనప్పటికీ మరి కార్యక్రమాలన్నీ కూడా హాజరవ్వడం జరిగింది. అటు అనంతపురం మీటింగ్లు ఏమంటే అవనివ్వండి, ఓ తిరుపతి అవనివ్వండి, ఓ ఢిల్లీ కార్యక్రమాలు అవనివ్వండి, లేకపోతే విజయవాడ కార్యక్రమాలు అవనివ్వండి, అన్నింటిలో కూడా హాజరవ్వడం జరిగింది. పార్టీలో జాయిన్ అయితే పార్టీకి అంకిత భావంతో పనిచేయాలన్న ఆలోచనతో మరి పార్టీకి వెళ్ళి పార్టీలో కష్టపడి పనిచేయడం జరిగింది. మరి అదే శ్రమలో మరి నేను గాజువాక నియోజకవర్గానికి దరఖాస్తు పెట్టడం జరిగింది ఎమ్మెల్యే అభ్యర్థిగా. మరి దరఖాస్తు పెట్టినప్పుడు కూడా చెప్పడం జరిగింది, మరి ఇక్కడ వెనకబడిన కులాలకు సంబంధించి బీసీలు అందరూ కూడా చాలామంది ఉన్నప్పటికీ కూడా ఈ వంద యాభై సంవత్సరాల నుంచి ఎవరికి కూడా ప్రాధాన్యత కల్పించలేదు. మరి ఎప్పుడైనా సరే కానీ ఏ మరి కాంగ్రెస్ పార్టీలో ప్రాధాన్యత కల్పిస్తే బాగుంటుంది, ప్రజలకు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటుంది, కల్పించాలని చెప్పి అడగడం జరిగింది. అయినప్పటికీ మరి అవకాశం లేదు, సిపిఎంకి ఇవ్వడం జరిగింది. సర్లే పది మంది ఆశపడతారు, ఎవరో ఒకరికి వస్తుంది, అయినా పార్టీ బలోపేతానికి కష్టపడి పనిచేద్దామని ఆలోచిస్తున్నాం. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేటువంటి నాయకత్వం లక్షణం ఉన్నటువంటి నాయకులు లేరు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కష్టపడి పనిచేసేటువంటి కార్యకర్తలకి సపోర్టుగా నిలబడేటువంటి నాయకత్వం ఎవరూ లేరు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి ఈ ఈ ఈ కార్యవర్గంలో ఉన్నటువంటి ఎవరు కూడా.